దావీదు మహారాజు యోనాతాన్ను బట్టి వారి కుటుంబంలో ఎవరైనా కలరేమో వారికి ఉపకారం చేద్దామని ఆలోచన చేసి మెఫీబోషేతును తన కుటుంబంలోనికి, తన ఇంటిలోనికి ఆహ్వానించి తను అంగవైకల్యం కలిగినప్పటికీ తనని పోషిస్తాడు, సంరక్షిస్తాడు, తనకు రావాల్సిన యావత్తు తనకు తిరిగి ఇప్పిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖనమును మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మనల్ని బట్టి మన పిల్లలను దేవుడు సంరక్షిస్తున్నాడా, పోషిస్తున్నాడా? మన మంచితనం బట్టి మనము దేవునికి ఇష్టలుగా ఉన్నామా? మన పిల్లల యొక్క ఆశీర్వాదానికి కారణభూతులుగా మనం ఉన్నామా అని ఆలోచన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక కోణంలో దీన్ని ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభు నిమిత్తము ఉపకారం చేయటానికి ఈ భూమి మీద నీతిగా నిజాయితీగా బతుకుతున్న వారు ఎవరైనా కలరామో అని దేవుడు పైనుంచి చూస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆ యొక్క వంశంలో, క్రీస్తు యొక్క వంశంలో చేర్చబడతారో, ఆయన యొక్క రక్షణ మార్గంలో చేర్చబడతారో వారందరికీ ఊహించలేనంత, మనకు యోగ్యత లేనంత గొప్ప ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని పరలోక రాజ్యంలో వేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నేటి దినంలో మనమందరము క్రీస్తు యొక్క కుమారులుగాను ఆయన యొక్క వంశంలో చేరేవారిగాను ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్.